మీకు ఈ వీడియోలో కనబడుతున్న వరి పొలము వచ్చేసి ఈ రోజుతో వరి నాట్లు వేసి పదిహేడు రోజులు అవుతున్నాయండి. నేనైతే మూడు ఎకరాలలో ఎంటీయు పన్నెండు డెబ్బై ఒకటి అనే వరి రకాన్ని నేను సాగు చేస్తూ ఉన్నాను. నేనైతే ఈరోజు మా యొక్క వరి సాగులో మొదటి దఫా ఎరువులు అనేటివి నేను వేస్తున్నానండి. మనం ఎప్పుడైనా కూడా వరి నాట్లు వేసిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో మనం ఖచ్చితంగా ఈ మొదటి దఫా ఎరువులు అనేటివి మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకని అంటే ఈ వరి సాగులలో ఇరవై నుండి నలభై రోజుల మధ్యలో అధిక పిలకలు అనేటివి వస్తూ ఉంటాయండి. ఈ దశలో మనము సరైన ఎరువులు వేసుకున్నట్లయితే మనకు మంచి పిలకలు, మంచి గ్రోత్, మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. మరి నేను మా యొక్క వరి సాగులో అధిక పిలకలు రావటానికి ఎలాంటి ఎరువులు, ఎలాంటి గుళికలు, ఎంత మోతాదులో వేస్తున్నాను అనేది మొత్తం కూడా మీకు నేను ఈ వీడియోలో ఇప్పుడు చూపెట్టబోతున్నానండి. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. మీకు వచ్చేసి నేను ఒక్కొక్క ఎకరానికి సింగిల్గా మీకు నేను చూపెడతానండి. నేనైతే ఒక ఎకరానికి వచ్చేసి ముప్పై కేజీల యూరియా నేనైతే ఒక ఎకరానికి తీసుకుంటున్నానండి. ఇందులో వచ్చేసి ఈ నత్రజని అనేది నలభై ఆరు శాతంలో ఇందులో ఉంటుంది. దీనితో పాటే ఇరవై ఇరవై సున్నా పదమూడు అండి. ఇందులో వచ్చేసి ఇరవై శాతంలో నత్రజని ఉంటుంది, ఇరవై శాతంలో భాస్వరం ఉంటుంది, పదమూడు శాతంలో సల్ఫరు అనేది ఇందులో ఉంటుంది. దీని అయితే వచ్చేసి నేను ఒక ఎకరానికి ఒక ఇరవై కేజీల చొప్పున నేను తీసుకుంటున్నానండి. వీటితో పాటే వచ్చేసి coromandel వారి sicario అండి. ఇందులో వచ్చేసి క్లోరాంట్రానిల్లిప్రోల్ సున్నా పాయింట్ నాలుగు శాతం జిఆర్ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి నేను ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు కేజీల చొప్పున నేను తీసుకుంటున్నానండి. అయితే ఈ sicario అనేది ఎలా పనిచేస్తుందంటే ఈ వరి సాగులలో ఏవైనా మొగి పురుగు కానీ, అంటే కాండం తొలుచు పురుగు కానీ, ఆకు చుట్టు పురుగు కానీ, అంటే ఈ దశలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ కాండం తొలుచు పురుగుల యొక్క నివారణ కోసం ఇది పనిచేస్తూ ఉంటుంది. అయితే వీటితో పాటే వచ్చేసి seaweed మరియు humic acid అండి. నేను వచ్చేసి ఒక ఎకరానికి మహతి ఏకోటెక్ వాళ్ళది seaweed ఒక కేజీ, humic acid ఒక కేజీ అండి. ఇవి రెండు కూడా నైంటీ ఎయిట్ పర్సెంటేజ్లో ఉంటాయండి. ఈ రెండు కూడా వచ్చేసి వరి సాగులలో మంచి వేరు వ్యవస్థ, మంచి పిలకలు, మంచి గ్రోత్ రావడానికి ఇవి ఉపయోగపడతాయి. నేనైతే ఇవన్నీ మిక్స్ చేసుకొని ఒక ఎకరానికి నేను వేస్తున్నానండి. అయితే ఈ seaweed humic అనేటి రైతన్నలు వేసుకున్నప్పుడే మంచి పిలకలు, మంచి గ్రోత్ వచ్చే అవకాశాలు అనేటి చాలా ఎక్కువగా ఉంటాయండి. నేను వచ్చేసి వీటిని ఒక రెండు మూడు సంవత్సరాలుగా నేనైతే వాడుతున్నానండి. నాకైతే మంచి ఫలితాలు అనేటివి వస్తున్నాయి. నేను వచ్చేసి ఈ సంవత్సరం అయితే నేను ఈ మొదటి దఫాలో ఇలాంటి ఎరువులు అయితే నేను వేస్తున్నానండి. మరి మీరు ఎలాంటి ఎరువులు వేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక ఎకరానికి ముప్పై కేజీల యూరియా, ఇరవై కేజీల ఇరవై ఇరవై, ఒక నాలుగు కేజీల సికారియో, ఒక కేజీ సీవీడు, ఒక కేజీ హ్యూమిక్ అండి. ఇవన్నీ అయితే నేను వేస్తున్నాను. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.